Audio Jungle.
Welcome to Waves Media Telugu. ప్రత్తిపాడు మండలం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన జనసేన కూటమి నాయకులు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో గోగినేని భవానీ కాంప్లెక్స్ నందు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించిన జనసేన ప్రత్తిపాడు మండల పార్టీ అధ్యక్షుడు మెరికినపల్లి సాంబశివరావు. పవన్ కళ్యాణ్ యాభై నాలుగో జయంతి ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో G D C C bank vice chairman Kurri Subbareddy, మాజీ జెడ్పీటీసీ డక్కుమళ్ల భాగ్యారావు, రైతు నాయకుడు why Subbarao, BJP నాయకులు రమణారెడ్డి, వంగిపురం ఎంపీటీసీ పాలేటి సాంబశివరావు, కూటమి నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మధ్యలో అందరికీ నమస్కారము. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు, అటవీ శాఖ మంత్రులు, అటవీ శాఖ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు యాభై మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని యాభై నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టినారు. మరి ఈరోజు రాజ చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైల్లో యాభై నాలుగు రోజులు అరెస్ట్ చేసినప్పుడు ఒక సింహంలా గర్జించడం, సింహంలా గర్జించాడు. సింహంలా గర్జించడమే కాకుండా గర్జించడం సింహం నైజం, వేటాడడం సింహం నైజం. దగాపడ్డ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలకు నేనున్నానని భరోసా ఇచ్చిన నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఎల్లప్పుడూ మనం నెరవేర్చాలి. అట్లాగే ఎంతోమంది రైతులు వ్యవసాయం చేసుకునే కౌలుదారులు కానీ రైతులు కానీ తమ జీవితాలు డబ్బులు అప్పులు చేసి బాధలు పడి పంటలు పండించి అప్పులు అయ్యి చాలా మంది చనిపోయారు. చనిపోయిన వారికి కులాలకి మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల చొప్పున కొన్ని వేల కోట్లు ఇచ్చాడు. మరి అలా ఆ మనస్తత్వం ఉన్న నాయకులు రాజకీయంగా సంపాదించుకునే వాళ్ళు కానీ రాజకీయంగా సొంత డబ్బులు ఖర్చు పెట్టే నాయకులు నేను ఒక పవన్ కళ్యాణ్ గారిని ఇలా చూస్తున్నాను. మరి చెగవీర పోరాట పటత్వం కలిగిన నాయకుడు.
అందరికీ నమస్కారాలు.
వైర్ లేదన్నా,
ఉండండి ఒక నిమిషం.
వైర్ లేదన్నా.
లేదు, నీ దగ్గర ఉందా?
నేను బా లేదు ఇంటికాడ.
Right, okay, start.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన యాభై ఐదవ పుట్టినరోజు,
యాభై నాలుగును
యాభై నాలుగు పుట్టినరోజు సందర్భంగా ఇవాళ మా మండల పార్టీ జనసేన అధ్యక్షులు మరి సాంబశివరావు గారు ఇవాళ అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మొదలు పెట్టబోతున్నారు. అట్లానే పవన్ కళ్యాణ్ సినిమాల్లో మంచి నటుడుగా ప్రత్యేకత సంపాదించుకొని, అట్లానే ఇవాళ ఈ రాష్ట్రం కోసం రాజకీయ పార్టీ పెట్టి మరి ఎంతో సొంత డబ్బుల్ని.